లేవీయకాండం పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడు నుండి ఈ అధ్యాయం ఆఖరి వరకు ఉన్న సంగతులు ఏంటంటే, మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను. మరియు అంటే అంతకుముందు అనేక విషయాలు మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం ప్రతి వారము మంగళవారం కూడా. సో అవి మనకి రికార్డెడ్ మెసేజ్ యూట్యూబ్లో ఉన్నాయి కానీ కనుక అప్పుడప్పుడు కూడా తిరిగి వాటిని చూసుకోవచ్చు. తర్వాత ముప్పై నాలుగో వచనంలో, నేను స్వాస్థ్యముగా మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చిన తరువాత మీ స్వాస్థ్యమైన దేశంలో ఏ ఇంటినైనను నేను కుష్టుపొడ కలుగజేసిన ఎడల ఆ ఇంటి యజమానుడు యాజకుని యొద్దకు వచ్చి ఆ ఇంటిలో కుష్టుపొడ వంటిది నాకు కనబడే కనబడెనని అతనికి తెలియచెప్పవలెను. అప్పుడు ఆ ఇంటనున్నది యావత్తును అపవిత్రము కాకుండానట్లు యాజకుడు ఆ కుష్టుపొడను చూచుటకు రాకమునుపు అతడు ఆ ఇల్లు వట్టిదిగా చేసి చేయని ఆజ్ఞాపింపవలెను. ఆ తర్వాత యాజకుడు ఆ ఇల్లు చూచుటకై లోపలికి వెళ్ళవలెను. అతడు పొడ చూచినప్పుడు ఆ పొడ ఇంటి గోడల యందు పచ్చదాಳುగానైనను ఎర్రదాಳುగానైనను ఉండు పల్లపు చారలు గలదై గోడ కంటే పల్లముగా ఉండిన యెడల యాజకుడు ఆ ఇంటి నుండి ఇంటి వాకిటికి బయలు వెళ్ళి ఆ ఇల్లు ఏడు దినములు మూసి ఉంచవలెను. ఏడవ నాడు యాజకుడు తిరిగి వచ్చి దానిని చూడవలెను. అప్పుడు ఆ పొడ ఇంటి గోడల యందు వ్యాపించినదైన యెడల యాజకుని సెలవు చొప్పున ఆ పొడగల రాళ్లను ఊడదీసి ఊరి వెలుపలనున్న అపవిత్ర స్థలమున పారవేయవలెను. అప్పుడు అతడు ఆ ఇంటి లోపలను చుట్టు గోడలను గీయింపవలెను. వారు గీసిన పెల్లలను ఊరి వెలుపలనున్న అపవిత్ర స్థలములో పారబోసి వేరు రాళ్లను తీసుకుని ఆ రాళ్లకు ప్రతిగా చేర్చవలెను. అతడు వేరు అడుసు తెప్పించి ఆ ఇంటి గోడకు పోయింపవలెను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు నుంచి విమోచించాడు. ఐగుప్తు ఇళ్లల్లో ఎంతో పవిత్రత ఉంటుంది. సంహారక దూత వచ్చినప్పుడు వారు యాక్చువల్గా ఏంటంటే ఆ ఇల్లు, ఇశ్రాయేలు ఇల్లు కూడా అపవిత్రమైనవి. ఇశ్రాయేలు ప్రజలు కూడా అవిశ్వాసంతో ఉంటూ వచ్చారు. అప్పటికి ఈ మోషే అహరోల్ని తాను ఏర్పరచుకుని సూచక్రియలు చేసి వారికి దేవుని గురించి చెప్పినప్పుడు, వారి విడుదల విమోచన కొరకు మోషే ద్వారా వారికి తెలియజేసినప్పుడు, ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలుకి, బాధలో ఉన్న ఇశ్రాయేలుకి, బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలుకి చెప్పినప్పుడు వారు విశ్వాసం ఉంచారు దేవుని యందు. విడుదల పొందటానికి దేవుని ద్వారా వారు కోరుకున్నారు. కనుకనే దేవుడు సంహారక దూత వస్తుంది, ఇస్రా ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి ఇంట్లో తొలుసూలు పిల్ల చనిపోతుంది, అయితే మీరు నా యందు విశ్వాసం ఉంచినారు కనుక మీ ఇల్లు పవిత్రం అవటానికి, మీ ఇంట్లో మరణం సంభవించకుండా ఉండటానికి మీరు ప్రతివారు కూడా గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ వధించి దాని రక్తాన్ని ప్రోక్షించి ఆ మాంసాన్ని తినమని చెప్పారు. కనుక ఆ విధంగా చేశారు. కనుక ఆ ఇల్లు ఐగుప్తులో ఉన్న ఇస్రాయేల్ ఇల్లు పవిత్రపరచబడ్డాయి. సంహారక దూత మరణదూత వచ్చినప్పుడు ఇంట్లో మరణం సంభవించలేదు ఇస్రాయేల్ ఇళ్ళలో. మిగిలిన ఐగుప్తీయులు అందరి ఇళ్లలో కూడా వారి ఇల్లు అపవిత్రం కనుక వారింట్లో పాపులు ఉన్నారు, ఇంట్లో పాపం ఉంది. ఆ కారణం చేత ప్రతి తొలసూలు పిల్ల బిడ్డ చనిపోవటం జరిగింది. పశువుల్లో సైతము తొలుసూలు చనిపోయింది. అంటే వారు శాపగ్రస్తులు, వారి ఇల్లు శాపగ్రస్తులు, వారి జంతువులు శాపగ్రస్తులు. కనుక అట్లా పాపులమైన మనం కూడా యేసుక్రీస్తు ప్రభును మనం చేర్చుకున్నట్లయితే, యేసు ప్రభు రక్త ప్రోక్షణ కిందకి మనం రానట్లయితే మనం కూడా అపవిత్రులము, మనము కూడా అపవిత్రులము. అయితే మన ఇల్లు కూడా ఇప్పుడు యేసు యేసు రక్తం కింద వచ్చిన తర్వాత మనం పవిత్రపరచబడ్డాం. యేసు మన పాపాల కొరకు చనిపోయినాడని, సమాధి చేయబడినాడని, తిరిగి లేచాడని నమ్మాం. యేసు రక్త మన పాపాలు ఒప్పుకున్నప్పుడు యేసు ప్రభు తన వంతు చేశాడు. మన వంతు చేసినప్పుడు తన వంతు చేస్తాడు. ఇప్పుడు పరస్పరం ఇది. మన పాపములను మనం ఒప్పుకుంటే యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తాడంటే ప్రధాన యాజకుడిగా ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడు? పవిత్రపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఓకే. అది తర్వాత విశ్వాసులైన వారి ఇల్లు కూడా ఎట్లా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. ఆ దినాల్లో ఇంటిలో ఇశ్రాయేలీలు వారికి ఆ వాగ్దానం చేయబడిన దేశంలోనికి, ఆ పవిత్ర దేశంలోనికి, హోలీ ల్యాండ్ అంటారు కదా, ఇప్పుడు కూడా చాలామంది వెళ్తారు. అదే హోలీ ల్యాండ్ కాదు ఇప్పుడు.
యేసుప్రభును అక్కడ ఉన్న పుట్టినప్పటికీ ఏది చేసినప్పటికీ ఆ పవిత్రత లేదు అక్కడ. యేసుప్రభునే నిరాకరించినప్పుడు, యేసుప్రభునే సిలువే సంహరించినప్పుడు, యేసుప్రభునే మా బోర్డర్స్లో ఉండ ఉండొద్దన్నప్పుడు, అయినప్పటికీ దేవుడు నమ్మదగిన వాడు. తానిచ్చిన వాగ్దాన ప్రకారము ప్రవచ ప్రవచన ప్రకారం ఇప్పటికీ కూడా కాపు కాస్తున్నాడు. లేకపోతే శత్రువులు ఎప్పుడో మింగేస్తారు అన్నమాట కదా ఇప్పటికీ కూడా. అయితే వీళ్ళ పక్షంగా ఏంటంటే క్రీస్తు క్రైస్తవుల దేవుడు, మా దేవుడు యెహోవా అని యెహోవా సాక్షులుగానే ఉన్నారు. వాళ్ళు కూడా యెహోవా సాక్షులు. యెహోవా అర్థమైందండి. కనుక కనీసం వీళ్ళు ఆ ధర్మశాస్త్ర ప్రకారమన్నా ఏదో చేస్తూ ఉంటారు, ఆచారాలు బలులు ఇవన్నీ. యెహోవా సాక్షులు అది కూడా చేయరు. యెహోవా సాక్షులు అంటారు, మరి ధర్మశాస్త్రం చెప్పినట్టు చేస్తారా? యెహోవా ఆ ధర్మశాస్త్ర నీతి విధులు నెరవేరుస్తారా? మరి ఎవరు వీళ్ళు? అట్లా తప్పుడు బోధలు అనేవి వచ్చేస్తాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు బోధ పాయిజన్ లాంటిది ఆత్మీయ జీవితాన్ని. ఇది ఎప్పుడు కూడా మనల్ని కొరుకు పండులాగా చేస్తుంది. ఓకే, అయితే పవిత్రపరచబడిన మనము మన ఇల్లు కూడా ఎలాగ ఉండాలండి? పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆ ఇంట్లో ప్రార్థన ఉండాలి, ఆ ఇంట్లో వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. ఇల్లు ఇంటిల్ల పాది అందరూ కూడా ఏం చేయాలి? యేసు ప్రభుని అంగీకరించాలి. అర్థమైందా? ఇప్పుడు అలాగా మన ఇంట్లో కుష్టుపొడ అవి కాదు, కానీ ఇప్పుడు పాపానికి గుర్తుగా ఉందన్నమాట. అయితే ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో కొన్ని మాటలు చెప్పాడు. ఇరవై మత్తయి సువార్త ఇరవై నాలుగులో అక్కడ ఉంటాయి, ఇరవై రెండు అనుకుంటా. అయితే ఇద్దరు ఇద్దరు స్త్రీలు ఏం చేస్తారంట? తిరగలి విసురుతారు. అత్త కోడలు, లేకపోతే తల్లి కూతురు. ఎక్కువ అత్త కోడలు ఒక ఇంట్లో ఉంటారు కాబట్టి అత్త కోడలు ఏం చేస్తారు? ఒక పక్కన హయ్యల ఇస్సో హయ్యలస్సో అని వేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఎత్తపడతారు, బాబు ఇక్కడ చూడు, ఒకళ్ళు ఎత్తపడతారు, ఎవరు ఎవరు విడబడతారు?
ఒకళ్ళు ఎవరైతే
ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటున్నారు కానీ ఒకళ్ళు విడబడుతున్నారంటే ఒకళ్ళు తమ మనస్సాక్షిని శుద్ధి చేసుకోలేదు, తమ పాప పరిహారం పొందలేదు, పాప క్షమాపణ పొందలేదు. ఎవరి రక్తము ఎవరి రక్త ప్రోక్షణ కిందకి రావాలి?
యేసు
దేవుడు పాపుల కొరకు ఏర్పాటు చేసిన దేవుని గొర్రెపిల్ల రక్త ప్రోక్షణ కిందకే రావాలి.
అక్కడ కూడా పవిత్రమైన పవిత్రమైన జంతువునే వారు అర్పించారు. దేవుడు చెప్పిన జంతువునే అర్పించారు. గొర్రె కానీ మేక కానీ ఏడాదిది, ఎటువంటి అవయవ లోపం లేకుండా, అనారోగ్యం లేకుండా ఉండాలి. అది యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా అర్పింపబడ్డాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే తను తాను మానవాళి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని.
దేవుని
లోక పాపం అంటే ఈ అన్ని దేశాల్లో ఉన్న మనుషులందరూ ఎవరండి? అందరికీ ఛాన్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ దినాల్లో ఇస్రాయేల్కి మాత్రమే ఛాన్స్ ఇవ్వబడింది. ఇస్రాయేల్కే ఈ రక్త ప్రోక్షణ చే కార్యక్రమం చేయాలని చెప్పబడింది, వారికి చెప్పలేదు. అయితే ఇప్పుడు అందరికీ చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పాడు.
పొందలేరు.
ఓకే అండి. కాబట్టి కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ కిందకి ప్రతి వ్యక్తి రావాలి. ఇంట్లో ఎంతమంది రావాలి?
అందరూ
అందరు రావాలి. రాకపోతే ఏమవుతుంది?
కృష్ణుడు
ఆ వ్యక్తి నాశనం అయిపోతాడు. ఆ వ్యక్తి ద్వారా అపవిత్రుడు యేసు ప్రభు రక్త ప్రోక్షణ కిందకి రాకుండా, పాప విమోచన కలగకుండా ఇంట్లో ఉన్న వాళ్ళ ద్వారా ఇల్లు కూడా అపవిత్రం అవుతుంది. అందుకనే అపోస్తలుడైన పౌలు కూడా చెప్పాడు, ఏ అయ్యలారా రక్షణ పొందాలంటే ఏం చేయాలంటే ఏం చెప్పాడు? యేసునామున యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు.
రక్షింపబడు.
ఎక్కడుంది కార్యములు?
అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయం.
పద బాగా చెప్పు. పదహారు ముప్పై ఒకటి చదవండి.
And they said,
నా టైటస్ నేనే కరెక్ట్ అనుకుంటున్నాడు, ఆయనే కరెక్ట్ అనుకుంటున్నాడు. చెప్పు.
and they said, Believe on Jesus Christ, and thou shalt be saved and thy house.
They said, దాని అర్థం ఏంటండి?
Believe on
ఎప్పుడు ఒక వ్యక్తి ఇంట్లో రక్షణ కాదు, అందరూ కూడా ఒక వ్యక్తి రక్షణ పొందిన మిగిలిన వారి ద్వారా ఇల్లు ఎలాగుంది?
అపవిత్రులు.
అదే. అందుకనే కొంతమంది అటు ఇటు ఉంటారు. ఆ ఇంట్లో అపవిత్రమైన కార్యక కార్యకలాపాలు లేకుండా చూసుకోవాలి. ఈవెన్ సాతాను కూడా ఏం చేస్తాడంటే, అందుకనే ఇంట్లో ఇంటిని అపవిత్రపరుస్తాడు అనమాట. సో ఆ ఇంట్లో పవిత్రత ఉండకుండా చూస్తాడనమాట. అయితే ఈ దినాల్లో ఈ దినాల్లో ఎవరైతే అవిశ్వాసులు ఉంటారో వారి ఇంట్లో ఏం చేస్తారండి? అపవిత్రమైన కార్యకలాపాలు చేస్తారు. ఈనాడు విశ్వాసులు కూడా చేస్తారు. దేని ద్వారా?
ఫోన్.
ఏముంది కదా, పబ్జి ఆడుతూ ఉంటారు. దేనికైనా పనికి వస్తుంది? దాని బదులు చదువుకో, దాని బదులు బైబిల్ చదువు, ప్రార్థన చేయి, అవి చేయడు. ఏం చేస్తారు? ఇది వివేకమా అవివేకమా? ఆ ఇంట్లో ఏముంది?
పవిత్రత లేదు.
ఆ ఇంట్లో పో ఆ ఇంటికి కుష్టు తగిలిందండి, కుష్టు పొడ. ఆ ఇంటిని ఏం చేయాలి ఇప్పుడు?
పవిత్రపరచాలంటే ఏం చేయాలి? ఇప్పుడు చదువుకున్న దాంట్లో ఎవరికైనా ఏమైనా అర్థమైందా? యేసు రక్తం కాదు, దాన్ని ఒలిచేయాలి.
రాలేదు.
ఆ గోడకి అది అస్తరకారి చేస్తారు కదా, అదంతా స్క్రాప్ మొత్తం ఒలిసేసి ఎక్కడ వేయాలి దాన్ని?
తీసేసి స్క్రాప్. పాలెం వెలుపల.
లేదు, అపవిత్రమైన స్థలంలో వేయాలంట. ఊరు బయట వేయాలి, బాగా ఊరు బయట. ఇంకా అపవిత్రమైంది మురికి కాలువ అంటారు అనుకో, మురికి కాలువలో దేనేస్తారు? పెంట, పెంటలో దేనేస్తారు, దేన్ని వేస్తారు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పబ్జీ ఆడితే ఏం చేయాలి? చర్మం వలిసేయాలి. చర్మం వదిలేసేసి మళ్ళీ ఏ చర్మం వేయాలి? కొత్త చర్మం వేయాలి. అదే నాలో అట్లా చేసి మళ్ళీ ఏం చేయాలండి? ఒకవేళ కుష్టుపోటు కానీ ఉంటే, కుష్టు కానీ ఉంటే ఏం చేయాలి? మళ్ళీ అది తీసేసి అపవిత్రమైన స్థలంలో దాన్ని పాడవేసి, పెంటలో దాన్ని పాడేసి, మళ్ళీ కొత్తగా ఏం చేయాలంటే దాన్ని సిమెంట్ చేయాలి. ఆ దినాలు సిమెంట్ కాదు వేరే, అట్లా కీలు అది పూసుకోవాలి, ఏదంటే అది చేసుకోవాలి. ఓకేనా? అట్లాగే మనలో ఎప్పటికప్పుడు ఈ అపవిత్రతని మనం చూసుకోవాలి. నువ్వు చెప్పకపోతే, నీవు నేను చెప్పకపోతే, మన అపవిత్రత చెప్పకపోతే ఆయనకి తెలిసిపోతుంది. అయితే మనం చెప్పే వరకు ఆయన ఆగుతాడు. దాన్ని తీసేసి మళ్ళీ మమ్మల్ని మనల్ని నూతన పవిత్రులుగా చేయటం యేసుప్రభు కష్టం. దీన్ని అర్థం చేసుకోవాలంటే దావీదు పాపం చేశాడు, బత్షెబతో వ్యభిచారం చేశాడు, తన భర్తని మంచివాడిని చంపించేశాడు. రెండు చేశాడు, వ్యభిచారం, తర్వాత ఇంకా నరహత్య. రెండు కూడా ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలు. ఆజ్ఞలను ఏం చేశాడు? ఎవరిని నీ పొరుగు వారిని ఏం చేయకూడదు చేయకూడదు, నరహత్య చేయకూడదు, తర్వాత నీ పొరుగు వాని భార్యను ఆశించకూడదు.
ఉల్లంఘించి.
ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చేశాడు. ఎవరు? రాజయ్యండి. చేసిన తర్వాత కామ్గా కూర్చున్నాడు. అప్పటి వరకు ఆయన ఎలా ఉన్నాడు? ఈ కుష్టుపోడ తగిలిన ఇల్లులాగా ఉన్నాడు. అప్పుడు ఆయన వచ్చి ఒలిచాడు చర్మం. ఎవరు? నాతాను. దేవుడు చూస్తున్నాడు, చూడు రాజుగారు మంచి పని చేశాడు. రాజుగారు అంటే నేను కాదండి, ఆ రాజుగారు దావీదు. నేనేం అతీతంగా నేను చేస్తూ ఉంటాను అని. అయితే ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఒప్పుకొని అంటే దాన్ని ఒలిచేయాలి.
ఒప్పుకోమని ఒప్పుకోమని విడిచి విడిచిపెట్టు.
ఒలిచేసి ఏం చేయాలి?
ఊరు బయట పడే
మళ్ళీ పడేసి, సరే దాని సంగతి పడేసి
కొత్తగా చేయాలి.
మళ్ళీ అదే తెచ్చుకోవాలా? కొంతమంది అదే తెచ్చుకుంటారు. వెంటనే నేను పబ్జీ నైట్ నుంచి ఆడనంటాడు, మళ్ళీ రెండు రోజులు పడేస్తాడు పెంటలో, మళ్ళీ తీసుకొస్తాడు పెంటలో. అది కాదు, ఇప్పుడు ఏం చేయాలి? కొత్త సిమెంట్ వేయాలి, కొత్త గోడ కట్టాలి, కొత్త సున్నం కొట్టాలి. పాతదంతా ఏం చేయాలి ఇప్పుడు?
మన జీవితంలో అట్లా మార్పు వస్తుంది పరస్పరంగా. ఇప్పుడు మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభు ఏంటంటే మన పాపాన్ని మనం ఒప్పుకుంటే ఆయన క్షమించి మనల్ని ఏం చేస్తాడు? పవిత్రపరుస్తాడు కదా. మన ఇంట్లో మనం వాడే వాటిని బట్టి ఇప్పుడు ప్రార్థన చేయకుండా, వాక్యం చేయకుండా, చదవకుండా ఏదేదో చేసుకుంటూ అపవిత్రపరిచే వాటిని, శరీర సంబంధమైన వాటిని, ఆత్మీయ జీవితాన్ని ఆటంకపరిచే వాటిని కోరుకున్నాం అనుకో కదా. ఇప్పుడు క్రిస్టియన్స్ చాలామంది ఏమంటారంటే, అబ్బాయి మేము సినిమాకి వెళ్ళమండి, సినిమా కంటే ఎక్కువ ఉంది మన దగ్గర, ఉందా లేదా? ఇదంటే ఏముందండి? ముట్టి మీద దునియా, ముట్టి మీద దునియా, ముట్టి మీద దునియా అంటే గుప్పెట్లో ఉందంటే లోకం. ఎవరిది కా క్యాప్షన్?
Zero.
Jio, Jio వాడు పెట్టాడు ముట్టి మీద దునియా. ఎవరిచ్చారు ఇది ముట్టి మీద దునియా? దునియా అంతా చూస్తున్నావా లేదా? పనికొచ్చి ఏమన్నా ఉంటే ఇస్రాయేల్ పరిస్థితి ఎట్లా జరుగుతుంది, దీంట్లో లేఖనాలు ఏమేమి నెరవేరుతున్నాయి, ఇవన్నీ చూసుకోవాలి. అర్థమైందా? దాన్ని కంపేర్ చేసుకొని చూసుకోవాలి అటువంటి న్యూస్ అట్లా చూసుకోవాలి. కొన్నిసార్లు ఈ న్యూస్ ఏదన్నా విన్నప్పుడు మనకి తెలుగు భాష మర్చిపోకుండా కూడా ఉంటుంది. వాళ్ళు న్యూస్ పేపర్ చదవమని చెప్పట్లేదు, ఇంట్రెస్ట్ ఉంటే కొద్దిగా అట్లా వింటే ఆ భాష వాళ్ళు ఈ తెలుగులో కానీ ఇంగ్లీష్ పదాలు వాడకుండా సరైన తెలుగు పదాలే వాడతారు అన్నమాట. ఓకేనా? కొన్నిసార్లు మనకు తెలియదు అట్లా కూడా. అది ఉద్దేశం వేరు. అది నే నాకు ఈ లోక వార్తలు తెలుసుకోవాలని కాదు, నేను రెండు లింక్ చేస్తాను. ఏది చేసినప్పటికీ ఏం చేయాలి మనం? ఇంకా పొద్దున ఉదయకాలం ఏదో చిన్న లైట్ ఎక్సర్సైజ్ చేసామనుకో, ఆ టైంలో ఏం చేస్తాను నేను? న్యూస్ కాదు, న్యూస్ విన్నా వాక్యం ఏంటంటే వేరే మెసేజ్లు ఉంటాయి. అదే గాడ్ ఛానల్ పెట్టుకుని దాని నుంచి వింటాను. వాళ్ళు చెప్పే ఏది ఎన్ని కరెక్ట్ వాక్యానుసారంగా ఉన్నాయి, ఏది కాదు అని చూస్తాం. కరెక్ట్ అయినవి వాటిని మనం తీసుకుంటాం. ఓకేనా? అట్లా. సో కాబట్టి మనస్సాక్షి సరిగ్గా ఉండాలి. లేకపోతే మన ఇంటిని ఏం చేస్తున్నామండి? అపవిత్రత కలిగిన వెంటనే ఏం చేయాలి? దాన్ని అది కొనసాగకూడదు, అది దాన్ని వలిసి పాడేసేయాలి. సరే, ఇప్పుడు కాబట్టి అంత మన మనలో నిర్లక్ష్యం ఉందనుకో ఏం చేయాలి? ఏమవుతుంది? ఆ ఇళ్ళలాగే అవుతుంది మన పరిస్థితి. ఆ ఇల్లు పాడుబడిన ఇల్లుగా వదిలేయాలండి.
పాడుబడిన అంటే అబాండెండ్ హౌస్ అంటారు. అబాండెండ్ చూస్తారు కొన్ని షెడ్స్ ఏంటి అబాండెండ్. అమెరికాలో చూసాను అబాండెండ్ వెహికల్స్, అబాండెండ్ రాసేస్తారు ఇక్కడ అబాండెండ్ అని పెద్ద అక్షరాలతో రాసేస్తారు. ఈవెన్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా కొన్ని షెడ్స్ నేను చూశాను, అబాండెండ్ హౌస్ అని రాస్తారు షెడ్. ఓకే, కాబట్టి ఎందుకది శిథిలమైపోతుంది, పనికి రాకుండా పోతుంది. మనం కూడా అట్లా దేవుడు మనల్ని అబాండెండ్ అనుకోండి. ఏమనాలి మనల్ని? వీళ్ళు పనికిరాని వారు, అపవిత్రతలోనే ఉన్నవారు. రక్షణ పొందిన తర్వాత ఎక్కడ కనానికి వచ్చిన తర్వాత కనాను వీళ్ళు అలా ఉండటం ఏంటి? నీకు ఐగుప్తులో ఎంత భద్రత ఇచ్చాడు ఇశ్రాయేలుకి? కేవలం దేన్ని బట్టి? రక్త ప్రోక్షణ బట్టి. యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు మనల్ని పరిశుద్ధపరిచాడు కదా. తర్వాత ఎంత నిర్లక్ష్యం వస్తుంది? ఏమేం చేస్తున్నాం మనం? ప్రార్థన లేకపోతే, సహవాసం లేకపోతే, ఇక్కడికి వచ్చి వాక్యం వినకపోతే, నీ ఇంట్లో నువ్వు వాక్యం చదువుకోకపోతే, ఏదేదో చేయకపోతే, ఇంట్లో ఉన్న బాధ్యతలు చేయకపోతే, డ్యూటీకి వెళ్ళిన బాధ్యతలు చేయకపోతే, ఇవన్నీ పనికిరాదు. ఈ షార్ట్ లైఫ్లో ఇవన్నీ చేయవలసిందే. ఎక్కడ నిర్లక్ష్యం అనేది, చదువుకుంటే చదువుకోవాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి. రెండో ధ్యాస దేని మీద ఉండాలి? ఆత్మీయ విషయాల మీద ఉండాలి. ఎందుకు?
తప్పిపోకున్న కుష్ఠ
ఇక్కడేమో బతకాలి, ఈ బతుకు తాత్కాలికం. మళ్ళీ పరలోకంలో బతకాలి. ఎంతకాలం బతకాలి?
నిరంతరం
ఇది బతకాలంటే అంతా ఇక్కడే కదా. ఇక్కడ ఏది చేస్తే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది, అక్కడే ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి మనకిప్పుడు పాపం అనే కుష్టు మనలో ఇప్పుడు వ్యక్తిగతంగా చోటు చేసుకున్నప్పుడు మనం పవిత్రం అవుతున్నాం, ఇంట్లో దేవుణ్ణి దుఃఖపెడుతున్నాం. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కొత్తగా పెళ్ళి అయితే ఇద్దరు ఉంటారు, పిల్లలు ఉంటే నలుగురు ఉంటారు. ఉన్న తర్వాత నలుగురికి ఐక్యత పవిత్రత లేదనుకో, ఆ ఇంట్లో సమాధానం ఉంటుంది, ఆ ఇంట్లో సాతాను పనిచేస్తూ ఉంటారు. This is the reason. అర్థమవుతుందండి? అందుకనే ప్రతి ఇంట్లో, ప్రతి క్రిస్టియన్ ఇంట్లో ఏముండాలి?
సమాధానం
కుష్టి ఉండాలి. కుష్టి ఉండాలా? సమాధానం కాదు, అది ఎట్లా వస్తుంది సమాధానం? ఇవన్నీ లేనప్పుడు ఉండాలి. అందరూ కూడా విశ్వాసం కలిగి ఉండాలి. ఓకేనా? యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును. వాళ్ళ ఇల్లు అలాగ ఉందా అప్పుడు? మరియా మార్త లాజరు ఇల్లు అట్లా ఉందా? తర్వాత ఏమైంది? ఐక్యతలోకి వచ్చారా? దేవుని కనపరిచారా? ఆ ఇల్లు ఏమైంది? పవిత్ర. మరి మన ఇల్లు ఎలాగుంది? నీ బాధ్యత లేదా?
ఇంట్లో ఇప్పుడు మా ఇంటికి కూడా అందుకనే ఎవరు రారు. బంధువులు చాలామంది ఉన్నారు కదా, ఎవరు రారు. వచ్చినా గంట రెండు గంటలు ఉండి వెళ్ళిపోతారు. కొంతమంది ఈ స్మోకింగ్ చేసేవాళ్ళు, డ్రింక్ చేసేవాళ్ళు కూడా ఉండేవారు. వాళ్ళు వాళ్ళు వస్తే నేను చెప్తాను, ఇక్కడ ఎక్కడ స్మోక్ చేయదంటే ఆ రోడ్డు మీదకి వెళ్ళి స్మోక్ చేసేవారు పిల్లలు. తర్వాత ఇంకా రావద్దని చెప్తాను. ఒకవేళ రావాలని మళ్ళీ ఫోన్ చేస్తారు, రావాలా నేను రా వస్తాను అని ఫోన్ చేస్తాను. వస్తే మరి కండిషన్స్ ఇవి, ఇట్లా అటువంటి పనులు తాగుడికి తందనాలకి ఇక్కడ కుదరదు, అందుకనే ఎవరు రారు. వస్తే ఏం చేస్తారు? అయితే కొన్ని ఇళ్లల్లో వస్తే వాళ్ళే తెచ్చిస్తారు బాటిల్స్, క్రిస్టియన్ ఇళ్ళే ఏమో అట్లా ఉంటాయి. కాబట్టి మన ఇళ్ళని మనం అపవిత్రపరచుకోకూడదు, మన జీవితాలను వ్యక్తిగతంగా అపవిత్రపరచకూడదు. This is our responsibility. ఇప్పుడు కనబడిన కుష్టు మనలో ఉంటుంది, బయటికి కనబడదు. ఆ రోజు యాజకుడు చూస్తే యాజకుడికి తెలిసిపోతుంది. ఓకే, దాన్ని పరిష్కారం ఏంటంటే ఒలిసేసి మళ్ళీ ఏం చేయాలి, ఫ్రెష్గా మళ్ళీ దాన్ని ప్లాస్టింగ్ చేయాలి. వింటున్నారా? ప్లాస్టింగ్. మనం ఏం చేయాలి ఇప్పుడు? దావీదుకి ఏం చెప్పాడు? నీవే పాపం చేసిందని వెంటనే పశ్చాత్తాపడి యాభై ఒకటో కీర్తన రాసి, యాభై ఒకటో కీర్తనలో ఏముందండి? పశ్చాత్తాపం, పరిష్కారం పొందుతూ వచ్చాడు, దీనుడవుతూ వచ్చాడు. అప్పుడు మళ్ళీ అటువంటి తప్పు చేశాడా? అది సంగతి. ఒలిసేయటం అంటే అది. మనం ఏం చేస్తాం? అట్లా చేయకూడదు. ఏం చేయాలి? పబ్జీని ఏం చేయాలి? ఒలిసేయాలి. ఇంకేదైనా ఉంటే ఏం చేయాలి? ఒలిసేయాలి. ఒలిసేసి ఏం చేయాలి? పెంటలో బయట కాదా, ఎక్కడ పడేయాలి? పెంటలో పడేయాలి. అంతేనా? మన ఆచారాలను ఎక్కడ పడేయాలి? పెంటలో. పాత ఆచారాలు ఉంటాయి కదా, పాత అలవాట్లు ఉంటాయి కదా, ఎక్కడ పడేయాలి? పెంటలో పడేయాలి. అందుకనే పౌలు అంటాడు, నాకు నేను నా పాత జీవితంలో నాకు కలిగిందంత ఎటువంటిదంటే
పెంటతో సమానం.
పెంటతో సమానం. నేను బెన్యామీనుడిని, గమలీయేలు పాదాల దగ్గర ఎంతో నేర్చుకున్నాను, అది పనికొస్తుంది ఇప్పుడు? నీ బెన్యామీన్ గోత్రం పనికొస్తుందా? నేను పలానా కులం పలానా కులం అంటే యేసు ప్రభు బయలుపడతాడా, పచ్చబడతాడా?
అవన్నీ దాన్ని బట్టి అతిశయించు. ఇప్పుడు ఏం కావాలి మనం? జీరో కావాలి. అప్పుడు మన జీవితంలో యేసుప్రభు హీరో అవుతాడు కదా. నేను హీరో, నా కులాన్ని బట్టి నేను హీరో, నా జ్ఞానాన్ని బట్టి హీరో, నా ఉద్యోగాన్ని బట్టి హీరో అంటే నువ్వు హీరో కాదు, జీరోవే. పెంట ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ పెంట ఏం చేయాలి? పెంటలో పాడేయాలి కదా. అది మనమే పెంట అనుకో. ఎక్కడ పాడేయాలి ఇప్పుడు? మరి ఇక్కడ ఎందుకు ఇక్కడ కూర్చున్నారు? సరే, ఓకే. పెంట మనం సరి చేసుకోవచ్చు. ఓకే, అపవిత్రమైన జీవితాన్ని ఎప్పటికప్పుడు చేసుకుని అట్లా మనం జాగ్రత్త పడదాం. ప్రార్థన చేసుకుందాం.